ఇక వరద ప్రభావంతో అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని పలు లంక గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. Dhavaleswaram barrage దగ్గర మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేయడంతో వరద నీటిని దిగువకు విడిచిపెడుతున్నారు. దీంతో గోదావరి పరివాహక ప్రాంతంలోని పలు లంక గ్రామాలు నీట మునిగాయి. బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోవడంతో లంక గ్రామాల ప్రజలు పడవలపై ప్రయాణాలు సాగిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ వెంకట్ లైవ్లో అందిస్తారు. వెంకట్, చెప్పండి, ప్రస్తుతం లంక గ్రామాల పరిస్థితి ఎలా ఉంది?
Good morning Andhra Pradesh. Good మా గుడ్ మా Good morning Andhra Pradesh. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇప్పటికే Dhavaleswaram barrage వద్ద మొదటి ప్రమాదక హెచ్చరిక జారీ చేయడంతో వరద నీటిని దిగువకు విడిచిపెడుతున్నారు. ముఖ్యంగా వశిష్ట, వైనతేయ, అదేవిధంగా ఆ గోదావరి వృద్ధ గౌతమి, గోదావరి నదులు ఉపనదులైనటువంటి ఉపనదులన్నీ కూడా ఆ ఉధృతంగా ప్రవహిస్తున్నాయని చెప్పుకోవచ్చు. దీంతో అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని పలు లంక గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ముఖ్యంగా ఆ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలను కలిపేటువంటి, అదేవిధంగా కోనసీమ పశ్చిమ గోదావరి జిల్లా కలిపేటువంటి పి గన్నవరం వద్ద కనకాయలంక కాజ్వే నీట మునిగింది. దీంతో రెండు జిల్లాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ఏదైనా అత్యవసరం అయితే తప్ప పడవలపై వాళ్ళు ప్రయాణాలు సాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క పి గన్నవరం నియోజకవర్గంలో ఊడిమూడి లంక వద్ద కూడా ఒక కాజ్వే లాంటిది ఉంటుంది, మట్టి రోడ్డు. అది కూడా తెగిపోవడంతో అక్కడ నాలుగు లంక గ్రామాల ప్రజలు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఊడిమూడి లంక, బూరుగు లంక, అరిగిలవారిపేట, ఆ గంటి పెదపూడి లంక, ఈ నాలుగు లంక గ్రామాల ప్రజలు కూడా బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. వారు నిత్యావసరాల కోసం పడవలపైన, అదేవిధంగా ఆ అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. నిత్యావసరాల కోసం వారు పడవలపై రాకపోకలు సాగిస్తున్నారు. అదేవిధంగా విద్యార్థులు కూడా ప్రమాదకర పరిస్థితుల్లో ఈ ప్రయాణాలు అయితే సాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. మరో అదే నియోజకవర్గం పి గన్నవరం నియోజకవర్గంలోని ఐనవిల్లి మండలంలోని ఎదురుబిడియం కాజ్వే కూడా నీట మునిగింది. దీంతో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి లంక గ్రామాలు అయినటువంటి ఐనవిల్లి లంక, పొట్టు లంక, అదేవిధంగా వీరవల్లిపాలెం తదితర లంక గ్రామాలు కూడా నీట మునిగాయి. మరొక ఇదే నియోజకవర్గంలోని మామిడి కుదురు మండలం నగరం గ్రామం వద్ద ఆ అప్పనపల్లి అనే గ్రామం ఉంటుంది. ఆ గ్రామం వద్ద కూడా కాజ్వే నీట మునగడంతో అక్కడ కూడా అప్ప ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి ఆ దేవాలయం ఉంది. ఆ దేవాలయానికి కూడా రాకపోకలు నిలిచిపోయాయి. భక్తులను కూడా ఎవరిని కూడా అటువైపు వెళ్ళొద్దని అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద సుమారు డెబ్బై లంక గ్రామాలు అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని లంక గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయని చెప్పుకోవచ్చు. వారి నిత్యావసరాల కోసం పడవలపై రాకపోకలు సాగిస్తున్నారు. ఆ అదేవిధంగా అధికారులు ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ అధికారులను అప్రమత్తం చేస్తూ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. ఆ ఏదైతే లోతట్టు ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వారందరినీ కూడా పునరా పునరావాస కేంద్రాలకు తరలి రావాలని కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా వారికి ఆ రేషన్ లాంటి నిత్యావసర వస్తువులను కూడా ప్రభుత్వం తరపున అందించే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా లంక గ్రామాలలో ఈ వరద నీటిలో చిక్కుకున్న ప్రజలకు రోగాల బారిన పడే అవకాశం ఉన్న నేపథ్యంలో లంక ప్రాంతాల్లో కూడా మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేసి వారికి ఎటువంటి కూడా అనారోగ్యం దరిచేరకుండా కూడా చర్యలు అయితే చేపడతారు. అదేవిధంగా విద్యుత్ అంతరాయం కలగకుండా కూడా ఈ వరద నేపథ్యంలో అక్కడ అటువంటి ప్రజలకు విద్యుత్ అంతరాయం కలప కలగకుండా కూడా చర్యలు అయితే చేపట్టారు. మొత్తం మీద కోనసీమలోని లంక గ్రామాలు ప్రజలు ఈ వరద ఉధృతి ప్రభావానికి తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారని చెప్పుకోవచ్చు. దసరా సెలవులు కావడంతో కొంత విద్యార్థులకు ఊరట కలిగినప్పటికీ తొందరలో ఈ ఏదైతే ఈ వరద ఉధృతి ఉందో అది తగ్గితే గానీ వారు బాహ్య ప్రపంచానికి రెగ్యులర్ గా వచ్చే ప్రయాణించే అవకాశం లేదు. అదే విధంగా ఈ ఈ వరద ఉధృతి వల్ల అంతర పంటలు కూడా తీవ్రంగా నష్టపోవాల్సిన పరిస్థితి ఉంది. కాయగూరల పంటలు, అదే విధంగా చిన్న చిన్న ఆ తిని తినుబండారాలు అందించేటువంటి పంటలు కూడా ఇక్కడ వేస్తూ ఉంటారు. ఈ పంటల ఈ ఈ పంటలు కూడా ఈ వరద నీటి ఉధృతికి నాశనం అయిపోతాయి. ఓన్లీ కొబ్బరి తోటలకి నీరు ఉపయోగపడుతుంది తప్ప అంతర పంటలైనటువంటి వరి, ఇటువంటి కొబ్బరి, అరటి, కొబ్బరి తదితర పంటలకు కూడా తీవ్రంగా నష్టం అయితే కలుగుతుందని ఈ ప్రాంతవాసులు, రైతులు కూడా ఆవేదన చెందుతున్నారు. అదేవిధంగా పశువులను కూడా లంక గ్రామాల్లో విడిచిపెట్టొద్దని ఆ మేత కోసం లంక గ్రామాలకు తీసుకువెళ్ళేవారు ఈ తీసుకువెళ్తారు. ఈ నేపథ్యంలో పశువులను లంక గ్రామాలు తీసుకోవడం వల్ల వరద ఉధృతి వచ్చినప్పుడు ఆ వాటిని తిరిగి తీసుకురావడం కష్టతరం అవుతుంది. వాటికి కూడా పశుగ్రాసం ప్రభుత్వం తరఫున పశుగ్రాసం అందించే ప్రయత్నం అయితే అధికారులు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుత జిల్లాలోని లంక గ్రామాలన్నీ కూడా బిక్కు బిక్కుమంటూ తమ జీవనాన్ని సాగిస్తున్నాయని చెప్పుకోవచ్చు.
Okay right Venkat okay right Venkat అయితే బాధిత కుటుంబాలు లేకపోతే బాధిత ప్రజల స్పందన ఏంటి?
ఇది నాలుగోసారి ఈ ఈ సంవత్సరం నాలుగోసారి వరదలు రావడం, వచ్చిన ప్రతిసారి కూడా వారు ఆస్తి నష్టం అయితే జరుగుతుంది. లంక గ్రామాల ప్రజలు అందరూ కూడా పటిష్టమైన ఇళ్ళల్లో ఉండే భవనాల్లో ఉండే అవకాశం లేదు. ఆ అదేవిధంగా పూరిపాకల్లో ఉన్న కొంతమందికి అయితే వరదల సమయంలో ఇల్లు సముద్ర గర్భం, గోదావరి గర్భంలో కలిసిపోతున్నాయి. ఆ నేపథ్యంలో వారు నిలువు నీడలేక పునరావాస కేంద్రాలను ఆశ్ర ఆశ్రయిస్తున్నారు. వారికి శాశ్వత పరిష్కారంగా మెరక ప్రాంతాల్లో ఇల్లు పట్టాలు ఇచ్చే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని, వారికి స్థిర నివాసం ఏర్పాటు చేయాలని కూడా ఈ లంక గ్రామాల ప్రజలు, బాధిత ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు.
ఓకే రైట్ వెంకట్, అయితే ఈ వరదల్లో ఎవరైనా కొట్టుకుపోవడం కానీ ఏమైనా జరిగినాయా?
అందరూ జాగ్రత్తగా సేఫ్గానే ఉన్నారా?
ప్రస్తుతం అంబేద్కర్ కోన అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి ఎటువంటి ప్రమాదం జరగలేదు. ఎప్పటికప్పుడు అధికారులు ఆ, అప్రమత్తం చేస్తూ ప్రజలను, అదేవిధంగా పడవల్లో ఎటువంటి ప్రమాదం జరగకుండా లైఫ్ జాకెట్లు వినియోగించి రాకపోకలు సాగించే విధంగా చర్యలు అయితే తీసుకుంటున్నారు. నిత్యావసరాలకు అత్యవసరం అయితే తప్ప బయటకు రావద్దని కూడా లంక గ్రామాల ప్రజలను అధికారులు అయితే ఆదేశించడం ఇప్పటికే జరిగింది.
ఓకే రైట్ వెంకట్, ఇంకా అధికారులు అందిస్తున్న చర్యలు ప్రతి ఒక్కరికి అక్కడ అందుతున్నాయా బాధిత కుటుంబాలకి?
ప్రస్తుతం నిత్యావసరాలను అందించే దిశగా కలెక్టర్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతానికైతే నిత్యావసరాలు అందరికీ అందినట్లు తెలుస్తుంది. లేకపోతే వారు రోడ్డెక్కే పరిస్థితి ఉంది కాబట్టి నిత్యావసరాలను అందించే విషయంలో ఎటువంటి జాప్యం చేయకుండా సక్రమంగా అందిస్తున్నారని కూడా ప్రజల నుంచి స్పందన వస్తుంది. ఆ అదేవిధంగా ఆ వారికి నిత్యావసరాలతో పాటు మెడిసిన్స్, అదేవిధంగా ఆ పప్పులు, కాయగూరలు కూడా తదితర నిత్యావసరాలు కూడా అందిస్తున్న అయితే జరుగుతుంది అక్కడ.
Okay, thank you Venkat.